Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 15వ అధ్యాయం 15వ శ్లోకం నేర్చుకుందాం. దీని ట్యూన్ కూడా మనం నిర్మాణ మోహ కొంచెం ఆ విధంగా ఉంటుంది. 15వ అధ్యాయం 5వ శ్లోకం ఆ విధంగా. ఈ శ్లోకంలో చాలా మంది కొన్ని సంస్థలు వాళ్ళు చెబుతూ ఉంటారు అనమాట. ఆత్మ అనేది కనుబొమ్మల మధ్యలో ఉంటుంది అట్లా చెబుతూ ఉంటారు. కానీ శాస్త్రాల ప్రకారం ఆత్మ అనేది హృదయంలో ఉంటుంది. మనం హృదయంలో ఉంటాం. అలాగే మనతో పాటు పరమాత్మ కూడా ఉంటారు. ఆయన కూడా హృదయంలోనే ఉంటారు. ఆయన నుండే మనకి జ్ఞాపక శక్తి, మతిమరుపు ఇవన్నీ ఆయన నుండే వస్తున్నాయి. వాటన్నిటి గురించి ఈ శ్లోకము వివరిస్తుంది. అహం అంటే
నేను,
నేను, చ
కూడా,
కూడా మరియు, సర్వస్య సర్వ అంటే
సకల జీవులు,
సకల జీవులు,
అందరూ, అందరి. ఓకే, దీన్ని శ్లోకం చూద్దాం, చదివి తర్వాత మీనింగ్ చూద్దాం. సర్వస్య చాహం హృది సన్నివిష్ట.
సర్వస్య చాహం హృది సన్నివిష్ట.
సర్వస్య చాహం హృది సన్నివిష్ట.
సర్వస్య చాహం సన్నివిష్ట.
సర్వస్య చాహం హృది సన్నివిష్ట.
సర్వస్య చాహం హృది సన్నివిష్ట.
మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ.
మత్త స్మృతి
మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ.
మత్త స్మృతి జ్ఞాన
మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ.
మత్త జ్ఞానమపోహనం చ.
మొదటి రెండు లైన్లో సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ.
సర్వస్య చాహం
సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ.
సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ.
సర్వస్య
సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్త స్మృతి జ్ఞానమపోనవం చ.
చ.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్య.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్య.
వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్య.
వేదాంత వేద విదేవ చాహం.
విదేవ చాహం.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంతకృద్వేద విదేవ చాహం.
మొత్తం శ్లోకం చదువుదాం. సర్వస్య చాహం హృది సన్నివిష్టా మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంతకృద్వేద విదేవ చాహం.
సర్వస్య చాహం హృది సన్నివిష్టా మత్త స్మృతిర్జ్ఞాన మపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంతకృద్వేద విదేవ చాహం.
సర్వస్య చాహం హృది సన్నివిష్టా మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంతకృద్వేద విదేవ చాహం.
సర్వస్య సన్నివిష్టా మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ
చాహం సర్వైరహమేవ వేద్య వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదాంత
సర్వస్య చాహం హృది సన్నివిష్టా మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం.
సర్వస్య
సర్వస్య చాహం హృది సన్నివిష్టా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేదాంత
సర్వస్య సకల జీవుల యొక్క అందరి మనందరి యొక్క కూడా చ మరియు అహం నేను హృది హృదయంలో సన్నివిష్ట నెలకొని ఉన్నాను. మత్త నా నుండి స్మృతి జ్ఞాపక శక్తి, జ్ఞానం జ్ఞానము, అపోహనం మరుపు, చ మరియు, వేదై వేదాల ద్వారా, చ కూడా, సర్వై అన్ని, అహం నేను, ఏవ నిశ్చయంగా, వేద్య తెలియదగిన వాడిని, వేదాంతకృత్ వేదాంత రచయితను, వేదవిత్ వేదాలను ఎరిగిన వాడను, ఏవ నిశ్చయంగా, చ మరియు, అహం నేను. వేదాంతాన్ని యాక్చువల్గా రాసింది వ్యాసదేవుడు. కాకపోతే వ్యాసదేవుడు కూడా భగవంతుడి యొక్క అవతారం. అందరి హృదయాల్లో నేను నెలకొని ఉన్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్ట, అందరి హృదయంలో నెలకొని ఉన్నాను. మత్త నా నుండి ఏమేమి వస్తాయి? స్మృతి జ్ఞాపక శక్తి వస్తుంది, జ్ఞానం కూడా వస్తుంది, అపోహనం మతిమరుపు కూడా నా నుండే వస్తుంది. ఇన్ని క్లాసులు వింటాం మనం, సడన్ గా ఒక్కోసారి ఒక్కో పరిస్థితిలో మళ్ళీ మాయలో పడిపోతాం. అరే ఆ సమయంలో ఎందుకు గుర్తు రాలేదు, క్లాసులు విన్నాము, శాస్త్రాలు చదివాము, అయినా సరే తప్పు చేశాను, ఎందుకు గుర్తు రాలేదంటే ఆ మతిమరుపు వచ్చిందనమాట. ఆ సమయంలో గుర్తు రాదు. అజామీలుడు చూశాడు అనమాట వేశ్యని, అలాగే ఆ వేశ్య యొక్క ప్రియుడిని, వాళ్ళిద్దరు ఆలింగనం చేసుకొని ఎంత ప్రయత్నించినా కానీ శాస్త్రాల్లో గుర్తు రాలేదు. ఎందుకంటే మతిమరుపు. అలాగని చెప్పి మనం భగవంతుణ్ణి నిందించలేము. మన కోరికలు అవి. మన కోరికల్ని నాకు ఇది కావాల్సిందే అని మనం పట్టుబడితే, సరే నీకు గుర్తుంటే నువ్వు ఎంజాయ్ చేయలేవు, కనీసం మర్చిపో అని మర్చిపోయేటట్టు చేస్తారు. వేదైచ్చ సర్వైర్, అన్ని రకాల వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంది? వేదాల యొక్క ఉద్దేశం అహమేవ వేద్యో, భగవంతుడి గురించి తెలుసుకోవాలి, అదే అన్నమాట. నేను నిశ్చయంగా తెలియదగిన వాడిని, అదే వేదాల యొక్క ఉద్దేశం. వేదాంతకృత్ వేదాంత రచయితను, వ్యాసదేవుడిగా నా యొక్క అవతారం ఆయన. ఆ విధంగా నేను వేదాంతాన్ని రచించాను. వేదవిత్, వేదాలను ఎవరన్నా నిజంగా తెలిసిన వాళ్ళు ఉన్నారంటే అది నేనే. వేదవిత్ నిశ్చయముగా నేను, ఆ విధంగా ఇది వస్తుంది. నేను ఏ పదం? సంస్కృత పదం.
అహం.
అహం. ప్రతి ఒక్కడి.
సర్వం సర్వస్య.
సర్వస్య. హృదయంలో.
సర్వస్య.
హృదయంలో.
హృదీన.
హృది. ఆసీనుడనై ఉన్నాను.
సన్నివిష్ట సన్నివిష్ట.
నెలకొని ఉన్నానంటే అదే కదా సన్నివిష్ట. నా నుండే
మత్త.
మత్త జ్ఞాపక శక్తి,
స్మృతి,
జ్ఞానము,
జ్ఞానం,
జ్ఞాన మరుపు,
అపోహనం,
అపోహనం కలుగుతున్నాయి. వేదాలన్నింటినీ, వేదాలన్నింటి
వేదై
వేదైచ్చ సర్వై ద్వారా నేనే
అహం
అహం తెలియదగిన వాడినే.
వేద్యో
వేద్య నేను తెలియదగిన వాడిని. నేనే
అహం అహం
అహం వేదాంతకర్తను.
వేదాంతకృత్.
వేదాంతకృత్. నేనే వేదాలను ఎరిగిన వాడను, ఎరిగిన వాడను.
అహం వేదవిత్.
వేదవిత్. ఓకే, thank you. నేను ప్రతి ఒక్కరి హృదయంలో ఆసీనుడనై ఉన్నాను. నా నుండే జ్ఞాపక శక్తి, జ్ఞానము, మరుపు కలుగుతున్నాయి. వేదాలన్నింటి ద్వారా నేనే తెలియదగిన వాడిని. నిజానికి నేనే వేదాంతకర్తను, నేనే వేదాలను ఎరిగిన వాడను. సర్వస్య అందరి యొక్క, చ మరియు, అహం నేను, హృది సన్నివిష్ట వారి యొక్క హృదయంలో నెలకొని ఉన్నాను. ప్రతి ఒక్కరి హృదయంలో పరమాత్మగా మన కృష్ణుడు నెలకొని ఉన్నారు. మత్త నా నుండి, స్మృతి అంటే జ్ఞాపక శక్తి, జ్ఞానం, అపోహనం మతిమరుపు వస్తున్నాయి. వేదైశ్చ సర్వై అన్ని వేదాల యొక్క ఉద్దేశం ఏంది? అహమేవ వేద్యో. అన్ని వేదాల యొక్క ఉద్దేశం నన్ను తెలుసుకోవడమే. వేదాంతకృత్ వేదాలను రచించిన వాడిని, వేదాంతం యొక్క రచయితని. వేద విదేవ వేదాలను ఎవరన్నా తెలుసుకున్నారంటే అది నేనే. చ అహం నేనే. ఆ విధంగా ఈ శ్లోకం చెబుతుంది. ముఖ్యంగా చెబుతుంది ఏంటంటే అందరి హృదయాల్లో భగవంతుడు ఉన్నారు. ఆయన నుండే మనకి మతిమరుపు, జ్ఞాపక శక్తి, జ్ఞానం వస్తున్నాయి. అన్ని వేదాల యొక్క ఉద్దేశం ఆయన తెలుసుకోవడమే. వేదాంతాలని రాసింది కూడా అతనే, వేదాలని తెలుసుకున్నది కూడా అతనే. ఓకే, 3 సార్లు చదువుదాం. సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంత కృద్వేద విదేవ చాహం.
చాహం హృది సన్నివిష్ట మత్తా
వేదైశ్చ
వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంతకృద్వేద
వేదవిదేహ
సర్వస్య చాహం హృది సన్నివిష్టా మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంతకృద్వేద విదేవ చాహం.
సర్వస్య చాహం సన్నివిష్ట మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ
వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంతకృద్వేద విదేవ చాహం.
వేద్య వేదాంతకృద్వేద విదేహ చాహం.
సర్వస్య చాహం హృది సన్నివిష్టా మత్తా స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యా వేదాంతకృద్వేద విదేవ చాహం.
సర్వస్య చాహం సన్నివిష్ట
చాహం హృది సన్నివిష్ట స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంతకృద్వేద విదే.
అపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ చాహం.
ఎవరైనా కంఠస్థం చేసి ఉంటే చెప్పండి చూడకుండా. పెద్ద శ్లోకం ఇది.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి అండి మాధవి గారు.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదస్య సర్వేరహమేవ వేద్య వేదాంత కృద్వేద విదేహ చాహం.
కరెక్ట్, బాగా చెప్పారు.
Hare Krishna Prabhuji.
Hare Krishna ప్రభు.
ఫస్ట్ దేవి గారు, తర్వాత త్రివేణి మాతాజీ.
ప్రణామాలు ప్రభుజీ.
ప్రణామాలు.
సర్వస్య చాహం హృది సన్నివిష్ణో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna. Triveni Mataji.
Hare Krishna Prabhuji. నాకు కొంచెం లాస్ట్ లైన్ తక్కువ అవుతుంది ప్రభుజీ.
పర్లేదు.
ప్రణామాలు.
పర్లేదు, చెప్పండి.
వత్సాహం హృది సన్నివిష్ట మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదాంత సర్వేచ్చరహమేద వేదం వేదాన్ ప్రభుజీ.
వేదాంత కృత్.
వేదాంత కృద్వేద విదేవ చాహం.
Very good. మూడో లైన్ బిగినింగ్ వేదైచ్చ సర్వే.
వేదాచ్చ సర్వేచ్చరహమేవ వేదం
అహమేవ వేద్యో. అహమేవ వేద్య.
ప్రభు
పర్లేదు. పర్లేదు.
సరే ప్రభు, thank you Prabhuji.
90% బాగా చెప్పారు.
సరే ప్రభు, ధన్యవాదాలు.
ఎవరైనా చెబుతారా?